నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నెల మనకి చివరిగా Jyeshtha amavasya రాబోతుందండి. అసలు అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటి ఆ రోజు చెప్పాలంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. వందే శంభుం మహాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకమన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Jyeshtha amavasya ఈసారి మనకు బుధవారం రోజు వస్తుంది. 25వ తారీఖు ఈ యొక్క Jyeshtha amavasya. ఈ జ్యేష్ఠ అమావాస్యకు ఆరుద్ర నక్షత్రయుక్తంగా ఉంటుంది. ఈ నక్షత్రం మరి ఏంటంటే శివుడి యొక్క జన్మ నక్షత్రంగా చెప్పబడింది. ఈ నక్షత్రం రాహు నక్షత్రం. అందులోనూ కూడా ఈ రాహు నక్షత్ర కారకత్వాల్లో మనకు పితృపితామహ ప్రపితామహానాం అని చెప్పి మనకు అపర కార్యక్రమాల్లో చెబుతూ ఉంటారు. అంటే పితామహకారకుడు అంటే 4 యాన్సిస్టర్స్ అనేది మనం చెప్పబడుతుంది. ఈ రాహు గనక 4 యాన్సిస్టర్స్ కాబట్టి పితృ కార్యక్రమాలకి చాలా అరుదైనటువంటి రోజుగా చెప్పబడింది ఆ రోజు. అంటే పితృ కార్యక్రమాలకు సంబంధించి పితృశాపాలు కానీ పితృదోషాలు కానీ అలా ఏమన్నా చూసుకోవచ్చు. అది కాకుండా దారిద్ర్య బాధ అనుభవించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ధనానికి సంబంధించి లోటు ఉండడము, చేతికి ధనము అనేటువంటిది అందకపోవటము, ఇట్లాంటి విషయాలు కూడా ఇబ్బంది పడుతుంటారు. మరి అటువంటి వారికి ఏంటి అమావాస్య రోజు అని అంటే జ్యేష్ఠాదేవి ఏదైతే ఉంటుందో వెళ్ళిపోమని చెప్పి లక్ష్మీదేవిని ఆహ్వానించడం, సాయం సంధ్య వేళ అమావాస్య సమయంలో ఆర్ద్ర నక్షత్రయుక్తంగా లక్ష్మీ ఆరాధన చేస్తే కనుక మనకు లక్ష్మీ సూక్తం, శ్రీ సూక్తంలో కూడా చెప్పబడింది. అంటే అమ్మవారు ఎక్కడ ఉంటుందంటే బిల్వ వృక్షం అధోభాగంలో ఉంటుంది అని, అంటే బిల్వ నిలయాయ నమః అని. అంటే బిల్వ నిలయంలో అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆ బిల్వపత్రిని 16 పత్రాలు తీసుకొని మనం అమ్మవారిని కొలిచినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని లింగ పురాణము తెలపబడింది మహాలక్ష్మికి సంబంధించిన ఆరాధనలో.
కాబట్టి లింగ పురాణం కానీ శివమహాపురాణంలో తెలుపబడింది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం మనం ఆ రోజు తీసుకున్నట్టయితే మారేడు కాయల్లో, కొంతమంది మారేడు కాయల్లో కూడా విభూతి పూసుకొని పెట్టుకుంటారు. అది కూడా ఐశ్వర్యంతో సమానం అని చెప్పి ఆ రోజు కనుక మీరు ఈ యొక్క మారేడు కాయని అంతా శుభ్రపరచుకొని ఈలోగా దానిలో విభూతి పూసుకొని ఆ రోజు నుంచి పెట్టుకున్నట్లయితే సాక్షాత్ ఈశ్వరుడు తన యొక్క కైలాసానికి తోడుకొని వెళ్తాడట.
అవును.
అంటే ఆ గణాలతో సహా వచ్చి ఆ విభూతి ఎవరైతే పెట్టుకుని ధారణ చేస్తారో ఆ మారేడు దళంలో ఉండేటువంటి విభూతిని వాళ్ళకి ఐశ్వర్యంతో పాటు ఈశ్వరుడే దగ్గరగా ఉంటాడట, ప్రొటెక్షన్గా, అంటే రక్షణగా. అటువంటి మహత్తరమైనటువంటి రోజు Jyeshtha Amavasya. ఈ యొక్క అమావాస్య రోజున పితృ కార్యక్రమాలు సంబంధించి చూసినట్టయితే మనకు బ్రాహ్మణుడికి స్వయం పాకాలు ఇవ్వటము, పితృశాపాలు, పితృ కార్యక్రమాలకు సంబంధించినటువంటి శ్రాద్ధకర్మలు చేయలేక ఇప్పటి రోజు ఇన్ని రోజులు ఆగిపోయిన వాడు ఎవరైనా ఉన్నా కూడా ఆ యొక్క అమావాస్యకి శ్రాద్ధకర్మలు చేయటం, అట్లనే పితృదేవతల ఉద్ధరణకి పేదవాళ్ళకి భోజనాలు పెట్టడము, ఆకలి లేని దుస్తులు ఇవ్వటము, ఇలాంటివి చేయటం వల్ల మన సేవకావృత్తి ఉన్నటువంటి వారికి చేయటం వల్ల మనకు కూడా మంచి కలిగే అవకాశం, సత్సంతాన సౌభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి.
ఈ అమావాస్య చేయొచ్చు అంటారు. ఇంకా శివునికి చాలా ప్రత్యేకత అంటారండి ఆరుద్ర నక్షత్రం కాబట్టి.
శివుడు ప్రత్యేకత ఆరుద్ర నక్షత్రం జన్మనక్షత్రం కాబట్టి సాయంకాలం కనుక మనం ఎవరైనా కూడా ఆ రోజు అఘోర పాశుపత హోమం కానీ, అఘోర పాశుపత అభిషేకం కానీ, లేదా మృత్యుంజయ పాశుపతం కానీ, ఇలాంటివి మహాపాశుపతాలు ఉన్నాయి. ఈ పాశుపతాభిషేకం అనేటువంటిది కూడా చేసుకున్నట్లయితే శివుడు ఆనంద తాండవంతో ఉంటాడు సాయంత్రం సమయంలో. అలా తాండవ చేస్తున్న సమయంలో కనుక ఎవరైతే ఆరాధన చేస్తారో ప్రదోష సమయంలో సాక్షాత్తు ఆ యొక్క ఈశ్వరుడే భోలాశంకరుడు ఏదడగంగా నదిస్తాడని చెప్పి. కాబట్టి కనీసం నామస్మరణ చేసినా చాలండి, మనకి ఏది చేతికి రాకపోయినా నామస్మరణ చేసినా చాలు, నామస్మరణ చేయొచ్చు.
ఇవన్నీ చేయలేని వాళ్ళు ఉన్నా కూడా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని చెప్పి అలా చేయటం వల్ల కూడా చాలామందికి రోగాలు నయమైనాయి, మానసిక హృద్రోగం నుంచి మానసికంగా ఉన్న రోగాలు బయటపడ్డారు. అలానే ఈశ్వరానుగ్రహం కూడా ఏదో ఒక మానుష రూపంలో ఒకరికి వచ్చింది కూడా. అలా ఒకతనికి ఇట్లానే ఉంటారు. ఆయన నిత్యం ఈశ్వరుడు అంటే బాగా అభిషేకం చేసుకోవాలా, ఆయనకేమో వద్ద స్థూలకాయం పురుషుడు, అంటే లావుగా ఉంటాడు, నార్త్ ఇండియన్ ఇక్కడ వారు కాదు.
ఓకే.
అయితే అభిషేకాలు అవి బాగా చేస్తారు. ఆయన గుడి కూడా కట్టించాడు అట్లానే. కానీ ఏంటంటే ఇక కాలానుగుణంగా వయసు రీత్యా భారం వల్ల 85 ఏళ్ళు, ప్రస్తుతానికి 82 నుంచి 85 ఏళ్ళు ఉంటాయి, చేయలేకపోతున్నాడు అభిషేకం కూర్చోనంతసేపు. అయితే ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి నన్ను పిలిచారు, వెళ్ళాను. ఏమిటంటే, అయ్యా నా చేత కావట్లేదు, మీరు కొద్దిగా అభిషేకం చేస్తుండండి అని చెప్పి అంటే సరేనండి అని చెప్పి మనం అభిషేకం చేస్తూ ఉంటాం. ఆయన కొద్ది అమావాస్యలకని పౌర్ణమికని ఇలా విశేషంగా చేయించుకుంటూ ఉంటారు.
చేయించుకుంటారు.
చేసి మనం సాయంత్రం వెళ్ళినా మనం తీర్థం కానీ ఇవ్వటం, లేదైనా మీకు తోచినప్పుడు వచ్చి తీర్థం ఇవ్వచ్చు అని చెప్పని అంటారు. సరే అంటే అట్లాగే ఒకరోజు ఏం జరిగింది, స్వామి మరి అభిషేకం చేయలేకపోతున్నా, నాకేమన్నా చేయొచ్చునా? శుభ్రంగా ఇంట్లో అయినా కూర్చొని చేసుకోవచ్చండి, గుడికే రాక్కర్లేదు, మీరు ఇంట్లో కూడా స్టాండ్ మీద ఏదన్నా శివలింగం, ఏదైనా చిన్న శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి అన్న. అలా కాదండి నాకు నచ్చదు, కింద కూర్చొని చేయలేరు, పైన కూర్చుంటారు, ఏ శివాలయంకి రావాలి, అక్కడ రావాలి, ఇక్కడ ఇది కొద్దిగా ఏమన్నా మీకు మనసు తృప్తి చెందరు కొద్దిగా, ఎందుకంటే అక్కడ చేసుకునేటువంటి వారికి. అటువంటి వారికి నేను చెప్పానంటే, అయ్యా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని చెప్పి రోజు స్మరణ చేయండి, ఖచ్చితంగా స్వామి ప్రదోషంలో మీరు అభిషేకం చేయకపోయినా ఖచ్చితంగా స్వామిని తలుచుకుంటే చాలు అని అన్నా. అలా ఏం చేశాడు ఆయన, సంవత్సరం పాటు చేశాడట. సంవత్సరం పాటు చేసేటప్పటికి సంవత్సరం అయిపోయింది. ఒకరోజు ఎవరో ఎప్పుడో ఒక 25 ఏళ్ల క్రితం ఆయన బ్రాహ్మడు మాట్లాడుకుంటూ ఉండేవారట. ఓ రోజు ఆయన చెప్పి ఇట్లా అరుణాచలం వెళ్తున్నాను, అభిషేకం చేస్తా అని చెప్పి అన్నారట. అట్లాగా అని చెప్పి వెంటనే డబ్బు అది ఇచ్చేసారు. అభిషేకం చేసి ఆన్లైన్ పేమెంట్ చేశారు. ఆయన వచ్చాడు, ఆయన ఇంటికి వచ్చాడు, ఆరోగ్యం బాగాలేదు కదండి చేస్తానన్నారు. ఆయన కూడా సరే అన్నాడు. మళ్ళీ నాకు తీర్థప్రసాదం తీసుకొచ్చి అంటే ఇస్తా అన్నారు. విచిత్రం చూడండి, ఈయన సంవత్సరం పాటు అరుణాచల శివ అని చెప్పి జపం చేయటం, ఆయన సంవత్సరం తర్వాత రావటం, మళ్ళీ ఈయన వెళ్ళి అరుణాచలంలో అభిషేకం చేసి తీసుకొచ్చినట్టు తీర్థం మళ్ళీ ఇవ్వటం, అంటే ఇస్తా అని చెప్పన్నాడు కదా, మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాట అరుణాచల శివ. ఈ నామస్మరణ చేస్తున్నాడు కదా.
అవును.
అయితే ఒక రోజు నేను వెళ్ళాను, ఎంత అయిన తర్వాత సంవత్సరం తర్వాత అయితే అప్పుడు అన్నాడు, ఏమంటే మీరు అన్నట్టు అన్నాను, అనగానే ఒక బ్రాహ్మడు ఎవరు వచ్చారు అభిషేకం చేస్తానన్నాడు, ఎప్పుడో చూశాను ఆయన్ని, ఆయన వాడు తీసుకుని వెళ్ళి మళ్ళీ నాకు తీర్థం తీసి ప్రసాదం తీసుకొచ్చి అక్కడి నుంచి ప్రసాదం తీసుకొచ్చాడు. ఎంతకన్నా అంటే నేను అన్న ఈశ్వరుడు మానవ రూపం, మానుష రూపేనా అంటారు భగవంతుడు, మీరు తలుచుకున్నాడు, స్మరణ చేస్తేనే స్వామి ఆ విధంగా ప్రత్యక్షమయ్యాడు, ఆ విధంగా వచ్చి మీ యొక్క ప్రసన్నత చెందారు అరుణాచల శివ అరుణాచల శివ అనగానే ఇంత మహద్భాగ్యం ఇంకోటి లేదు మీకు, ఈశ్వరుడే సాక్షాత్ ఆ బ్రాహ్మణ రూపంలో వచ్చేసాడు.
ఎంత
మీరు ఏదో మేము చెప్పాము, మీరు అంత భక్తిగా త్రికరణ శుద్ధిగా చేశారు నామస్మరణ ప్రదోషకాలంలో 6 నుంచి 7 మధ్యలో చేయమన్నాను, అది చేశారు, ఖచ్చితంగా జరిగింది.
ఎంత నమ్మకంతో చేస్తుంటే.
అంత నమ్మకంతో చేస్తారు కాబట్టి ఈశ్వర అనుగ్రహం కలిగింది మీకని. ఇప్పటికీ ఆయన సత్యనారాయణ గారు అని ఆయన పేరు, చాలా బాగా చేశారు. ఇప్పటికీ ఫోన్ చేస్తుంటారు అప్పుడప్పుడు, అమావాస్య సోమవారం వచ్చినా సోమవతి అమావాస్య కానీ, లేదా ప్రదోషంగా మనం పౌర్ణమి రోజు వచ్చినా కానీ, అలా విశేష దినాలు మాస శివరాత్రి కానీ, ఇలా కొన్ని కొన్ని విశేషంగా వచ్చే రోజులు ఉంటాయి. వాళ్ళకి కూడా వాళ్ళు నార్త్ ఇండియన్స్ వేరే వేరే పండుగలు ఉంటాయి, మనకి వాళ్ళకి 15 రోజులు తేడాలు ఉంటాయి.
అవును.
అలా వాళ్ళు మన నమ్మకంతో చేయటం, వాళ్ళు కూడా అంతా బాగుండటం.
ఈ విధంగా అది నాకు ఇప్పుడు చెప్పుకోవాల్సింది సమయం ఇది. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం సాయంత్రం సమయంలో ఎంతటి ఆరాధన స్మరణ చేస్తే అట్లా కలిగితే ఇంకా అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది.
ఎంత ఫలితం
కాబట్టి ఆ ఈశ్వరుని అనుగ్రహం వల్ల అభిషేకం చేసుకోండి. అట్లా లక్ష్మీదేవి ఆరాధన చేయండి, ధనప్రాప్తి కలుగుతుంది ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఉంటుంది. చాలా చక్కగా.
నమ్మకంగా చేయాలి, భక్తిగా చేయాలి, అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పారని చేయడం కాదు.
అదే ముందు నమ్మకం భక్తి
భక్తిగా నామస్మరణ చేస్తే, నమ్మకం చేస్తే ఖచ్చితంగా ఏ స్వామి దేవి దేవతలు ప్రత్యక్షమవుతారు. ఏదో వారు వీరు చెప్పారని ఏదో భక్తి భావనగా చేయడం, ఇంకోటి లాభాపేక్ష చేయకూడదు. ఇప్పుడు ఆయన లాభాపేక్ష లేదు, అక్కడ చేస్తున్నాడు అంతే. ఏం చేయాలి అని అన్నాడు, చెప్పాను, చేశాడు. లాభం ఆర్జించలే, ఏమొస్తుంది ఏమొస్తుంది అని చెప్పి చేసుకుంటూ వెళ్ళాడు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం కూడా వంతుడయ్యాడు. ఇట్లా లాభాపేక్షలు కూడా ఖచ్చితంగా చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
ఉంటుంది. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు మాకు. ధన్యవాదాలు.
నమస్కారం.